అందరికీ నమస్కారం అండి. మనకు Eklavya model residential schools recruitment మనకు నైన్టీన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి అప్లికేషన్ స్టార్ట్ కావడం జరిగింది. ఇది అక్టోబర్ ఇరవై మూడు వరకు కొనసాగడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనకు ఎస్ఎస్సి, కేవలం ఎస్ఎస్సి ఉన్నా, కేవలం ఇంటర్మీడియట్ పాస్ అయినా కూడా, కేవలం డిగ్రీ పాస్ అయినా కూడా మనకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలను మనము సంపా సంపాదించుకునే అవకాశం ఉన్నది ఉన్నది కావున మిత్రులందరూ మనకు ఎస్ఎస్సి ఉంది కదా, ఇంటరే ఉంది కదా అనే అనాలోచిత కా చేయకుండా మనకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగమైనటువంటి వీటిని ఒకసారి చూసి వాటి మీద అవగాహన చేసుకొని తదుపరి కార్యాచరణ రూపొందించుకుంటారని ఈ వీడియో ద్వారా మేము ఆశిస్తున్నాము. ఈ యొక్క ఈఎంఆర్ఎస్ రిక్రూట్మెంట్ భాగంలో మనకు ఫీమేల్స్ నాన్ టీచింగ్ స్టాఫ్లో భాగంగా female staff nurse, hostel warden, accountant, junior secretariat assistants, lab attendant వంటి ఉద్యోగాలను పొందుపరచడం జరిగింది. అందులో భాగంగా female staff nurse up to thirty five age వరకు ఎలిజిబిలిటీ ఉన్నా కూడా తర్వాత ఏజ్ ఎగ్జామ్షన్ అనేటువంటి వాటిని కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. ఈఎంఆర్ఎస్ ఎంప్లాయీస్ వారికి మాత్రం ఎవరైనా ఎంటీఎస్ కానీ కాంట్రాక్ట్ ఎంప్లాయ్ చేసినా కూడా ఈఎంఆర్ఎస్ ఎంప్లాయ్ అయితే మనకు ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఏజ్ ఏజ్ ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. ఈ ఫీమేల్ స్టాఫ్ నర్స్ సంబంధించినటువంటి వాటికి మనకు B S c honours degree, B S c honours in nursing for recognised university నుంచి లేదా regular course B S c nursing from a recognised university లేదా post basic B S c nursing for recognised university institution అనేటువంటిది ఇవ్వడం జరిగింది. వీటితో పాటుగా వారు ఖచ్చితంగా registered as a nurse, nurse midwife ఆర్ఎంఆర్లో staff nursing కౌన్సిల్స్లో వారు రిజిస్టర్డ్ అయి ఉండాలి తప్పకుండా. కౌన్సిల్లో రిజిస్టర్డ్ అయిన పర్సన్స్ మాత్రమే మనకు ఎలిజిబిలిటీ అనేది అడగడం జరుగుతుంది. కానీ ఎక్స్పీరియన్స్ ఉంటే మనకు ఎక్స్పీరియన్స్ కూడా మనకు అక్కడ అక్వైర్డ్ ఎక్స్పీరియన్స్ కూడా అడగడం జరుగుతుంది, చూసుకోవచ్చు అది. ఇంకొకటి మనకు హాస్టల్ వార్డెన్ అంటే ఫీమేల్ స్టాఫ్ నర్స్కి degree with B S c means degree కాబట్టి డిగ్రీ విత్ ఆనర్స్ లేకపోతే డిగ్రీ నర్సింగ్ డిగ్రీ ఉన్నట్లయితే వారు అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. హాస్టల్ వార్డెన్స్కు మనకు thirty five years age limit ఇచ్చినా కూడా మరలా ఏజ్ ఎగ్జామ్షన్ అనేటువంటిది కేటగిరీ వైజ్గా ఎస్సీ, ఎస్టీ, బీసీకి కేటగిరీ వైజ్గా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఓబీసీ అంటే నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అనేది అడగడం జరుగుతుంది. కావున ఆ యొక్క సర్టిఫికేషన్స్ అన్నీ ముందస్తుగానే రెడీ చేసుకోవాల్సిన అవకాశం ఉంటుంది. ఇందులో భాగంగా హాస్టల్ వార్డ్ హాస్టల్ వార్డెన్లో మనకి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్గా four years integration integrated graduation degree course, regional college of education of N C E R T or other than N C E R T recognized sorry N C T E recognized institution concern సబ్జెక్ట్లో ఇవ్వడం జరుగుతుంది. Or bachelor degree from a recognized university or institutions. ఈ సెకండ్ వన్ అనేది అంటే మనకు అందరికీ ఉన్నటువంటి కేయూ గాను ఓయూ గాను డిగ్రీస్ అన్ని మనం bachelor degree from a recognized three year degree కాబట్టి హాస్టల్ వార్డెన్కి ఎవరైతే బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసుకుంటారో వారందరూ కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా ఎలిజిబుల్ అనేటువంటి కండిషన్లో మనం ఇక్కడ చూసుకోవచ్చు. డిగ్రీ పాస్ అయితే సరిపోతుంది, మన హాస్టల్ వార్డెన్కి అప్లై చేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని ఇక్కడ చూసుకుంటే accountant accountant not exceeding thirty years, మళ్ళీ age age relaxation for S C S T O B C కూడా అప్లికేబుల్ ఉంది. ఈఎంఆర్ఎస్ క్యాండిడేట్స్ అయితే మనకు fifty five fifty five years వరకు అప్లికేబుల్ ఇచ్చారు ఏజ్ ఎగ్జామ్షన్కి. ఇక్కడ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఫర్ అకౌంటెంట్ వచ్చేసరికి మనకు bachelor degree in commerce from recognized university, ఏమైనా బ్యాచిలర్ డిగ్రీ కామర్స్ అంటే బిఏ కామర్స్ లాగా ఏమైనా డిగ్రీ కామర్స్లో డిగ్రీ చేసినట్లయితే దానికి మన నోట్ ఇచ్చారు bachelors in business administration B A sorry business administration is not eligible, bachelor degree in commerce మాత్రమే ఇవ్వడం జరిగింది. బ్యాచిలర్ డిగ్రీ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ని not ఎలిజిబుల్గా పెట్టుకోవడం జరుగుతుంది. కావున కామర్స్లో ఎవరైతే డిగ్రీ చేస్తారో వారు మాత్రమే ఈ పోస్టుకు ఎలిజిబుల్ అనేటువంటి అంశం చూసుకోవచ్చు. అందరూ పోటీ పడరు కాబట్టి ఎవరైతే కామర్స్ చేశారో ఆ కామర్స్ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు, డిగ్రీ చేసిన వ్యక్తులు ఈ పోస్ట్ మీద దృష్టి కేంద్రీకరిస్తే వారికి మంచి రోజులు వచ్చే అవకాశం ఉంటుందని మనం భావించవచ్చు. మరియు జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ జేఎస్ఏ పోస్టులకు మనకు థర్టీ ఇయర్స్ ఏజ్ లిమిట్ ఇచ్చినా కూడా మళ్ళీ age relaxation applicable to S C S T O B C and other categories applicable under Govt of India rules ప్రకారం ఉన్నది. అవి కూడా మనము ఒకసారి వివరించుకుందాము. దీనికి ఇంటర్మీడియట్ సీనియర్ సెకండరీ అంటే మనకి ఇంటర్మీడియట్ భాష certificate from a recognized board of possessing minimum speed of thirty five words per minute in English typing of thirty words per minute in Hindi typing అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇంటర్తో పాటుగా మనకి ఇక్కడ స్పీడ్ టెస్ట్ అంటే సిస్టమ్ వర్క్ కావచ్చు, అంటే జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ మీన్స్ అంటే ఏమైనా కంప్యూటర్ వర్క్, దానికోసం మనకు ఈ టెస్ట్ ఎఫిషియెంట్ టెస్ట్ కూడా పెట్టుకోవడం జరుగుతుంది. ఇందులో హిందీ ఆర్ ఇంగ్లీష్ అన్నారు కాబట్టి రెండు కాదు, ఏదైనా ఒకటి కాబట్టి మనకి ఇంగ్లీష్ టైపింగ్ ఆల్రెడీ మనకు thirty five words per minute అనేటువంటిది చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా లేకున్నా కూడా దాని మీద కొద్దిగా కేంద్రీకరించి ఇది ప్రాక్టీస్ చేసేటప్పుడు అంటే మీన్స్ ఈ ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడే దాన్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించుకొని ప్రాక్టీస్ సెషన్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన సర్టిఫికేషన్ మాత్రం ఏమన్నా కంప్యూటర్ సర్టిఫికేట్స్ మాత్రం మేము అడగలేదు ఇక్కడ, జస్ట్ స్పీడ్ టెస్ట్ ఉండాలి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఎటువంటి ఆందోళన చెందకుండా ఇంటర్మీడియట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా మనకు జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ పోస్ట్కి ఎలిజిబుల్ అవుతారు అనేటువంటిది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం కాబట్టి ఎటువంటి నిర్లక్ష్యం చేయకుండా ఒకసారి చూసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
అలాగే lab attendant lab attendant age exemp age exemptions S C S T O B C ఇచ్చిన దీనికి ఏజ్ లిమిట్ అనేది థర్టీ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. ఈఎంఆర్ఎస్ ఎంప్లాయీస్కి ఫిఫ్టీ ఇయర్స్. అలాగే దీనికి tenth class pass with certification diploma in laboratory technique from a recognized board of institution. దీనికి ఇంటర్మీడియట్ లేకున్నా కూడా కేవలం పదవ తరగతి పాస్ అయిన వారు పదవ తరగతి పాటుగా diploma in laboratory technical technique from recognized board నుంచి ఎవరైనా certification additional certificate with tenth క్లాస్తో ఉన్నట్లయితే వారు పూర్తిగా ఎలిజిబుల్ అవుతారు. ఒకవేళ టెన్త్ క్లాస్ పూర్తయ్యి ఆ సర్టిఫికేషన్ లేకున్నా కూడా ఫర్ ఇంటర్మీడియట్ విత్ సైన్స్ స్ట్రీమ్లో, అంటే సైన్స్ స్ట్రీమ్ అంటే ఇంటర్మీడియట్లో ఎంపీసీ కానీ బైపీసీ కానీ చేసినట్లయితే వారు ల్యాబ్ అటెండెంట్ పోస్ట్కి ఎలిజిబుల్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఇంటర్మీడియట్ రంగంలో ఉన్న వారు ఎంపీసీ బైపీసీ స్ట్రీమ్ వారు ల్యాబ్ అటెండెంట్ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. మనకు జేఏసీ పోస్ట్ కూడా మనము అప్లై చేసుకోవచ్చు అనే విషయం ఇక్కడ చూసుకోవచ్చు. డిగ్రీ క్యాండిడేట్స్ మనకు అకౌంటెంట్ పోస్ట్లో ఓన్లీ డిగ్రీ కామర్స్ ఉన్నవారు మాత్రమే మనకు అకౌంటెంట్ పోస్ట్కి అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. హాస్టల్ వార్డెన్కి ఎనీ డిగ్రీ వారు కూడా అప్లై చేసుకోవచ్చు. అన్ని డిగ్రీలు చేసిన వారు మనకు ఈ యొక్క వార్డెన్ పోస్ట్కి అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది అనే విషయం చూసుకోవచ్చు. ఇంటర్మీడియట్ డిగ్రీ చేసి ఇంటర్మీడియట్ డిగ్రీ చేయాలని ఇంటర్మీడియట్ ఉండాలి కాబట్టి హాస్టల్ వార్డెన్కి, ల్యాబ్ అటెండెంట్కి, జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ కూడా కామన్ సిలబస్ ఉంది కాబట్టి ఆ కామన్ సిలబస్ని మూడింటికి అప్లై చేసి ప్రిపేర్ కావాల్సిందిగా ఇంట్రెస్ట్ చూపాల్సిందిగా కోరుచున్నాము. ఫీమేల్ స్టాఫ్ నర్స్ అంటే మన బీఎస్సీ ఆనర్స్ లేకపోతే బీఎస్సీ నర్సింగ్ ఉన్నవారు మాత్రమే మనకు ఆ డిగ్రీ పట్టా పొందిన వారు మాత్రమే దీనికి ఎలిజిబుల్గా ఉంటారనేటువంటి చూసుకోవచ్చు. ఇలాంటి నాన్ టీచింగ్ స్టాఫ్స్ మీద పూర్తిస్థాయి అవగాహన పొంది ప్రిపరేషన్ స్టార్ట్ స్టార్ట్ చేసుకోవాల్సిందిగా కార్యాచరణ రూపొందించుకోండి. ఇక్కడ ఏజ్ ఎగ్జామ్షన్ చూసుకున్నట్లయితే మనకు ఏజ్ అయిపోయింది కానీ బాధపడకుండా మనకు schedule caste, schedule S C or S T వారికి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఏదైనా పోస్ట్కి thirty five years limit age limit ఉన్నట్లయితే దానికి అదనంగా ఈ కేటగిరీ వారు ఫైవ్ ఇయర్స్ అంటే thirty five plus five years forty years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ క్యాండిడేట్స్ అంటే నాన్ క్రిమిలేయర్ వారు త్రీ ఇయర్స్ ఎలిజిబుల్ ఇచ్చారు. Candidates with three years continue service central గవర్నమెంట్లో ఎవరైనా అలియడ్ పోస్టులు క్యాడర్స్ అయితే వారికి ఫైవ్ ఇయర్స్ ఇచ్చారు. తర్వాత మనకు జమ్మూ కాశ్మీర్ యూటీ లాంటి దాంట్లో మనకు ఎవరైనా ఉద్యోగం చేసినా కూడా మనకు ఫైవ్ ఇయర్స్ చేశారు. ఉమెన్ ఆల్ కేటగిరీ ఉమెన్కి టెన్ ఇయర్స్ చేశారు. ఇంకా కేటగిరీతో సంబంధం లేదు, ఉమెన్ అయితే సరిపోతుంది మనకి టెన్ ఇయర్స్ అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ అక్కడ ఏజ్ లిమిట్ ఉంటే మనకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నా కూడా ఫార్టీ ఫోర్ ఇయర్స్ ఉన్నా కూడా వారు అప్లై చేసుకోవచ్చు. థర్టీ ఇయర్స్ ఉంటే ఫార్టీ ఇయర్స్ వరకు కూడా మనకు ఎలిజిబుల్ వచ్చే అవకాశం ఉంటుంది. పర్సన్ విత్ డిజేబిలిటీస్కి మ్యాక్సిమం ఫిఫ్టీన్ ఇయర్స్ ఇచ్చారు ఎలిజిబిలిటీ. ఫిఫ్టీన్ ఇయర్స్ ఎస్సీ ఎస్టీకి, ఓబీసీకి థర్టీన్ ఇయర్స్, జనరల్కి టెన్ ఇయర్స్ ఇవ్వడం జరిగింది అనేటువంటి అంశాన్ని ఇక్కడ చూసుకోవచ్చు.
For other than permanent employees working E M R S వారికి ఈఎంఆర్ఎస్లో అదర్ దాన్ పర్మనెంట్ వారికి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఇచ్చారు. మనం చూసుకుందాము. ఈ యొక్క ఏజ్ ఎగ్జంప్షన్ ఏజ్ ఎగ్జంప్షన్స్ మీద మీకు అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. సిలబస్కి వచ్చేసరికి మనకు హాస్టల్ వార్డెన్స్కి మనకు ఫైవ్ పార్ట్స్లో ఉన్నాయి. హండ్రెడ్ మార్క్స్కి ఆబ్జెక్టివ్ ఓఎంఆర్ అనేటువంటిది ఎగ్జామినేషన్ ఉండడం జరుగుతుంది. అందులో general awareness, reasoning ability, knowledge of I C T, quantitative aptitude, language competency in general English, general Hindi or general regional language మీద పెట్టడం జరుగుతుంది. మొత్తం టోటల్ హండ్రెడ్ మార్క్స్ సంబంధించినటువంటి పేపర్లో general awareness ten marks, reasoning ability fifteen marks, I C T tools మీద ఫిఫ్టీన్ మార్క్స్, క్వాంటిటేటివ్ అప్టిట్యూడ్ మీద thirty marks, language competency English, Hindi, Telugu three లాంగ్వేజ్కి as each language ten marks carry చేస్తే మనకు థర్టీ మార్క్స్ టోటల్ హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో మన రీజనల్ లాంగ్వేజ్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ వారికి రీజనల్ లాంగ్వేజ్ తెలుగు కాబట్టి తెలుగుగా మనం నైన్టీన్త్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. అప్లై చేసినప్పుడు ఆప్షన్ నెంబరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకసారి మిస్టేక్ అయితే మనకు చాలా తప్పు పోవడం జరుగుతుంది కాబట్టి నైన్టీన్త్ నెంబర్లో ఉన్నటువంటి తెలుగును ఒకసారి చూసుకొని ఆప్షన్ పెట్టుకోవాల్సిందిగా గమనించుకోండి. ఈ preliminary qualifying examination tier one ఎగ్జామ్గా పొందుపరుచుకుంటే ఒకవేళ సెలెక్ట్ అయిన తర్వాత ఇందులో నుంచి one is to ten candidates అంటే వన్ is to ten అంటే మనకు దాదాపుగా పది పోస్టులు ఉన్నప్పుడు పది పోస్టులు ఉన్నట్లయితే మనకు వంద మందిని టైర్ టూకి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. One is to ten tier two ఎగ్జామినేషన్కి చూసుకుంటారు. ఆ టైర్ టూలో మనకు description questions, objective questions and description questions అనేటువంటిది డిస్క్రిప్టివ్ క్వశ్చన్స్ అనేటువంటిది మెన్షన్ చేయడం జరుగుతుంది. టోటల్ హండ్రెడ్ మార్క్స్కు ఎగ్జామ్ నిర్వహించినట్లయితే ఫార్టీ మార్క్స్ ఆబ్జెక్టివ్కి, సిక్స్టీ మార్క్స్ డిస్క్రిప్షన్ డిస్క్రిప్టివ్ ఎగ్జామ్కి పేపర్కి మనకు వ్యాలిడ్గా ఉంటుంది. మొత్తం హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామినేషన్ ఉండడం జరుగుతుంది. ఈ యొక్క ప్రతి దానికైనా ఏది మనకు హాస్టల్ వార్డెన్కైనా కూడా, అకౌంటెంట్కైనా కూడా, నెక్స్ట్ వచ్చేసి ఫీమేల్ స్టాఫ్ నర్స్కైనా కూడా, ఓకే, తర్వాత మనకు ఈ జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్స్కైనా కూడా, ఈ అన్నిటికీ కూడా లాస్ట్కి మనకు ల్యాబ్ అటెండెంట్ కూడా ప్రతి ఒక్క దానికి కూడా మనకు సేమ్ సిలబస్ ప్యాటర్న్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అందుకాకపోతే అక్కడ ఐసీటీ అని ఇవ్వడం జరిగింది. జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్స్కి, ల్యాబ్ అటెండెంట్కి basic knowledge of computer operations అనేటువంటిది పది మార్కులుగా పొందుపరిచినా కూడా దాదాపుగా ఐసీటీ అన్న కంప్యూటర్ ఆపరేషన్స్ అన్నా కూడా కొద్దిగా సిమిలారిటీ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దాదాపుగా మనకు టైర్ వన్లో same same pattern of syllabus ఉన్నది కాబట్టి కామన్ కోర్ అంటే క్వాలిఫికేషన్స్ ఉన్నవారు ఒకటి కంటే రెండు మూడు ఎలిజిబుల్ ఉంటే మూడు పోస్టులకు అప్లై చేసినా కూడా అన్నిటి కలిపి ఒక ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవచ్చు. టైర్ టూ ఎగ్జామినేషన్కి వచ్చేసరికి స్పెసిఫిక్ సబ్జెక్ట్ సిలబస్ అనేటువంటిది ఈ యొక్క E S S E two thousand twenty five ఓకేనా, అంటే N E S T S tribal dot government dot ఇన్లో వారు పొందుపరచడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ చూసుకోవచ్చు. అంటే ఏకలవ్య మోడల్ స్కూల్ సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో ఆ టైర్ టూ సంబంధించినటువంటి సిలబస్ని సపరేట్గా వారు అప్లోడ్ చేస్తారు. దాన్ని గమనించుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు. ముందుగా ముందస్తు అయితే మనకు టైర్ వన్ మీద దృష్టి పెట్టుకొని టైర్ వన్ వన్ టెన్లో మనము ఉండేటట్టుగా ప్లాన్ చేసుకోవాలి. ఇంకొకటి మెయిన్గా చెప్పదలుచుకుంటే మనకు ఇందులో ఎవ్రీ ఈచ్ క్వశ్చన్స్ ఒక మార్క్ ఉన్నా కూడా మనకు one by third negative marks అనేటువంటిది ఉండడం జరుగుతుంది. అంటే ఒక త్రీ రాంగ్ ఆన్సర్స్ ఇస్తే ఒక మార్క్ అనేటువంటిది తగ్గుతుంది. కాబట్టి అన్ని క్వశ్చన్స్కి మనం అన్ని ఆన్సర్స్ అటెంప్ట్ చేయాల్సిన అవసరం లేదు. మనకు పర్ఫెక్ట్గా ఏదైతే క్వశ్చన్ ఉందో ఆ క్వశ్చన్కి మనకు సంబంధించిన ఆన్సర్ని పెట్టుకోవడం పెట్టుకో పెట్టుకోవచ్చు. తద్వారా నెగిటివ్ అన్నిటికీ పెడితే మనకు తెలిసి తెలిసి తెలిసిన తెలియని విషయాలు పెట్టుకుంటే మన నెగిటివ్ మార్క్ ద్వారా మనకు వచ్చే మార్కులు తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి పూర్తి స్థాయిలో దీని మీద ప్రిపరేషన్ ప్లాన్ ఒకటి సంసిద్ధంగా చేసుకోవాలి. మనకు వేకెన్సీ వివరాలు చూసుకున్నట్లయితే మనకు మొత్తం ఈఎంఆర్ఎస్ వేకెన్సీ వివరాల్లో మనకు హాస్టల్ వార్డెన్స్ ఆరు వందల six thirty five, accountant sixty one, junior secretariat assistants two twenty eight, lab attendant one forty six పోస్టుల్ని మనకు మెన్షన్ చేయడం జరిగింది అనే విషయం చూసుకోండి. ఇందులో ముఖ్యంగా మనకు not teaching staff line ఇవి మనకేంటి హాస్టల్ వార్డెన్స్ మేల్స్, మళ్ళీ ఇందులో డిఫరెన్షియేషన్ హాస్టల్ వార్డెన్లో మనకు male and female category total three forty six male candidates, female candidates two eighty nine, female staff nurse five fifty posts, accountant sixty one posts, junior secretary assistant two twenty eight posts, lab attendant one forty six, total sixteen twenty seven thousand seven hundred twenty something పోస్టులలో మనకు సిక్స్టీన్ ట్వంటీ సంబంధించిన పోస్టులు ఉండడం జరిగింది. Junior secretary assistant intermediate qualifications తోటి మనకు టూ ట్వంటీ ఎయిట్ పోస్టులు ఉండడం జరిగింది. Tenth two twenty eight plus one forty six కూడా మనకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కాబట్టి చూసుకోవచ్చు. దాదాపుగా three sixty three seventy around పోస్టులు అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది అనేటువంటి విషయం చూసుకోవచ్చు. ఇందులో కూడా మనకు అన్రిజర్వ్డ్ కేటగిరీకి అందరూ ఎలిజిబుల్ అవుతారు. అన్రిజర్వ్డ్ రిజర్వేషన్ కాదు, ఓపెన్ పోస్టులు అవి. ఓపెన్ కేటగిరీకి సంబంధించినటువంటి యూఆర్ పోస్టులు మనకు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ కేటగిరీ మెన్షన్ చేయడం జరిగింది. ఓబీసీ నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ అనేటువంటిది ఉండాలి. ఆయా రాష్ట్రాలు ఇచ్చినటువంటి కమ్యూనిటీ సర్టిఫికేట్ కాకుండా మనకు నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ను సెంట్రల్ నుంచి తీసుకోవాల్సిందిగా అభ్యర్థులు గమనించుకోవాలి. S C, S T and disability category, visual impairment, hearing impairment, locomotor disability, other disability కేటగిరీస్కి మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది.
పోస్టులు అనేటువంటిది డిఫరెన్షియస్గా ఇవ్వడం జరిగింది. దీని దీంతో పాటుగా మళ్ళా రోస్టర్ అనేటువంటి ప్రకటించుకొని ఇందులోంచి మళ్ళీ రోస్టర్ తీసుకొని మనకు ఫిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి మనకు ఎన్ని పోస్టులు ఉన్నాయో ఒకసారి గమనించుకుంటే మనకు చూసుకోవచ్చు. ఇందులో పాటుగా మనకు ఉమెన్స్ అనేది సపరేట్గా వేయకున్నా కూడా మనకు ప్రతి దాని నుంచి మనకు కేటగిరీ నుంచి women's thirty three percent reservation అనేటువంటిది ఫిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి మొత్తం పోస్టులలో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అనేటువంటిది తీసుకోవాలి. అంటే టోటల్ పోస్టులు three forty six. For example female staff nurse అంటే టోటల్ ఉమెన్స్కి చెందుతాయి. Hostel warden female total ఉమెన్స్కి చెందుతాయి. Accountant సిక్స్టీ వన్ పోస్టులలో థర్టీ త్రీ పర్సెంట్ అనేటువంటిది ఉమెన్కి చెందుతాయి. మిగిలినవి మళ్ళీ మేల్ అండ్ ఫీమేల్ పోటీ పడే అవకాశం ఉంటుంది. ఇలా అన్ని విధాలుగా చూసుకోవచ్చు. కానీ ఓన్లీ ఫీమేల్ అన్న కాడ ఫీమేల్ వారు మాత్రమే ఫిల్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మన శాలరీ పర్టికులర్స్ చూసినట్లయితే మనకు శాలరీ పర్టికులర్స్ చూసినట్లయితే ఫీమేల్ స్టాఫ్ నర్స్కి మనకు level of five fifth commission pay level of five twenty nine thousand two hundred నుంచి మనకు ninety two thousand three hundred వరకు పే స్కేల్ ఇవ్వడం జరిగింది. అంటే ఇది బేసిక్ పే. ఇది మళ్ళీ దీని మీద ఇన్సెంటివ్స్, హెచ్ఆర్ఏ, డిఏ డిఏ ఇదంతా మళ్ళీ అడిషనల్ చేసుకుంటే మళ్ళీ అదొక ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. హాస్టల్ వార్డెన్ ఫీమేల్ అండ్ మేల్కి level five same twenty nine thousand two hundred నుంచి ninety two thousand three hundred అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అకౌంటెంట్కి level six thirty five thousand four hundred నుంచి eleven thou sorry one lakh twelve thousand four hundred అనేది బేసిక్ పేగా మనకి ఇక్కడ లెవెన్ సిక్స్త్ కమిషన్ పే అనేది ఇవ్వడం జరుగుతుంది. జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్స్కి నైన్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ నుంచి six sixty three thousand two hundred. మళ్ళీ స్కేల్ అనేటువంటిది సెంట్రల్government పిఆర్సీ ఇచ్చినప్పుడల్లా మళ్ళీ పెరుగుతూనే ఉంటుంది. ఒకసారి చూసుకోవచ్చు. డిఏ డిఏ అనౌన్స్మెంట్ ఆరు నెలలకు ఒకసారి డిఏ అనౌన్స్మెంట్ ఉంటుంది. దాని ద్వారా కూడా శాలరీ బెనిఫిట్ ఇంతే అనుకోవద్దు, ఇది జస్ట్ బేసిక్ పే. బేసిక్ పేకి మళ్ళీ అలవెన్స్లు, హెచ్ఆర్ఏ, డిఏ, ఐఆర్ ఇవన్నీ కొద్దిగా యాడ్ అయ్యే అవకాశం ఉంది. మళ్ళీ గ్రాస్ అమౌంట్ అనేది వేరే ఉండే ఉండే అవకాశం ఉంటుంది. Lab attendant level one pay పద్దెనిమిది వేల ఎయిటీన్ థౌసండ్ నుంచి fifty six thousand nine hundred వంటిది చూసుకోవడం చూసుకోవచ్చు. ఇది వీరి యొక్క basic just level of pays particulars. కావున మిత్రులు గమనించుకొని ఇంటర్మీడియట్ ఉన్న, టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ ఉన్నా కూడా, డిగ్రీ ఉన్నా కూడా సంబంధిత సెంట్రల్government జాబ్స్కి అప్లై చేసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకొని విజయం సాధించవలసిందిగా మనకి ఎస్డిబి స్టడీ పాయింట్ తరపున మీకు ఆల్ the best తెలియజేస్తున్నాను.